నమస్తే అండి. కాసేపు మనిషి యొక్క నైజం ఎలా ఉంటుంది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ వాళ్ళ యొక్క పల్స్ని డాక్టర్ గారు అబ్జర్వ్ చేయంగానే క్లియర్గా చెప్పేస్తారు, మీరు సరిగ్గా మీ పట్ల శ్రద్ధ వహించట్లేదు ఆరోగ్యంగా ఉండాలని అని. వెంటనే వాళ్ళు ఏమంటారంటే, లేదు సార్ బాగా తింటున్నాం మేము, అన్నీ పర్ఫెక్ట్గానే తింటున్నాం, కానీ ఎందుకు బీపీను షుగరును ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో అర్థం కావట్లేదు సార్ అని అంటారు. నేనేమో అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటా, ఒక పక్కన కూర్చుని రాసుకుంటూ వీళ్ళు ఏం చెప్తారో హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ. ఆల్మోస్ట్ ఒక్క పేషెంటు 20 to 30 హెల్త్ ప్రాబ్లమ్స్ చెప్తారు. డయాబెటీస్ అని వస్తారు. డయాబెటీస్ గురించి పల్స్ చెక్ చేసినప్పుడు డాక్టర్ గారు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మీకు ఇట్లా ఉండేదా అప్పుడు, ఇలా ఉందా, అలా ఉందా, మీ ఎమోషన్స్ ఎట్లా ఉన్నాయి, బాడీ ఫిట్నెస్ ఎలా ఉంది, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అడుగుతున్నప్పుడు అప్పుడు ఒక్కొక్క విషయం చెప్తా వస్తారు. నిద్ర పట్టలేదు సార్, ఇంట్లో సమస్యల వల్ల నాకు ఎప్పుడూ చాలా దుఃఖంగా ఉండేది, బాధగా ఉండేది, సరిగ్గా అన్నం తినలేకపోయేవాళ్ళం, ఇట్లా ఏదో ఒకటి కారణాలు చెప్తూ అక్కడి నుంచి లిస్టు తయారవుతుంది అన్నమాట. హెడేక్స్ రావడం, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఏది తినాలనిపించలేకపోవడం, కాళ్ళు మోకాళ్ళ కింద నుంచి పిక్కలు అంటారు కదా, ఎప్పుడు లాగేసినట్టు. ఇప్పుడు అన్నం తింటారు అయినా నీరసంగానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఏ పని చెయ్యాలనిపించదు, ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తుంది, ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది బాడీలో. దీన్నే ఫ్యాటిగ్యూ అంటారనమాట. అలాగే మెంటల్ ఫ్యాటిగ్యూ అని కూడా ఉంటుంది. ఆలోచనలు కంటిన్యూగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉంటాయి. ఈ ఆలోచనల్లో రెండు రకాలు ఉంటాయి, పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు. పాజిటివ్ ఆలోచనలు అంటే ఎప్పుడు వీళ్ళు సంతోషంగా ఉంచుతాయి పాజిటివ్ ఆలోచనలు. నెగిటివ్ ఆలోచనలు ఏం చేస్తాయి అని అంటే ఏదో ఒక విషయం గురించి బాధపడేటట్లు కానీ, ఆందోళన పడేటట్లు కానీ, దుఃఖపడేటట్లు కానీ, భయపడేటట్లు కానీ చేసి జీవితంలో సంతోషం లేకుండా చేస్తాయి. ఇది ఎవరు చేశారు అనంటే వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు.
వీటికి గల కారణాలు కొన్ని చెప్పుకుందాం. సరిగ్గా నిద్రపోరు, మంచి ఆహారం తినరు, మోషన్ ఫ్రీ ఉండదు, అంతా ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించాలి అన్నట్లు ఆ హడావిడి అంతా భోజనం చేసేటప్పుడే చెప్తారు, చేస్తారు. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పేసి గబగబ గబగబా తినేస్తారు. ఆ అన్నాన్ని నమలరు. నోట్లో పళ్ళున్నాయి కానీ పొట్టలో పళ్ళున్నాయా? పోనీ మిక్సీ గ్రైండర్ ఏమన్నా పొట్టలో ఉన్నాయా అవి నలగడానికి? మనిషి ఎప్పుడు తనకి ఏమి కావాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఏమి వస్తాయి, జీవితం ఎలా ఉంటుంది అనే విషయాల పట్ల ఎప్పుడు నాలెడ్జ్ని పెంచుకోవాలి. నాలెడ్జ్ పెంచుకోలేదనుకోండి, జీవితం అంతా ఏడుస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. సమస్య తర్వాత సమస్య, సమస్య తర్వాత సమస్య, కాసేపు బాధపడడం, కాసేపు దుఃఖపడడం, కాసేపు భయపడడం, ఇట్లాంటివి కలుగుతూనే ఉంటాయి. ఇవన్నీ పడి పడి చివరికి ఏమంటారంటే, మనిషి జీవితం అన్న తర్వాత ఇది సహజం. ఇలా ఎప్పుడైతే బాధపడుతూ ఉన్నారో ఇవన్నీ కలిపి ఆరోగ్యం మీద ప్రభావం చూపుతాయి. ఎందుకంటే ఆర్గాన్స్ డిస్టర్బ్ అయిపోతాయి, శక్తిని కోల్పోతాయి, కోల్పోయి రోగాలు వస్తాయి. అరుగుదల కాకపోవడం, ఫస్ట్ చిన్న చిన్న సిమ్టమ్స్ కనపడతాయి ఎమోషన్స్గా, తర్వాత తలనొప్పి, కళ్ళు మంటలు, లిప్స్ డ్రై అయిపోవడం, విపరీతంగా దాహం అవడం, చెమట వాసన రావడం, మోషన్ సరిగ్గా వెళ్ళకపోవడం, కాళ్ళు లాగేసినట్లు, మెడ పట్టేసినట్లు, ఈ షోల్డర్స్ కూడా బిగుసుకుపోయినట్లు, చేతులు వేళ్ళు సహకరించలేకపోయినట్లు, ఇట్లా అన్నమాట. ఎవరికి ఏ సిమ్టమ్ వస్తుందో తెలీదు. ఎందుకంటే మీరు ఒక విషయాన్ని గుర్తించండి, ఆధార్ కార్డు అందరం తీసుకోవాలి. అప్పుడు ప్రతి మనిషికి థంబ్ ఇంప్రెషన్ ఎందుకు తీసుకుంటారు? ఎందుకు అనంటే ఒక మనిషి యొక్క సిస్టమ్, శరీరం యొక్క సిస్టము ఉన్నట్టు ఇంకొక మనిషికి ఉండదు. అందరికీ కళ్ళు, కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు, చెవులు ఉన్నట్లు ఉంటాయి అంతే. కానీ లోపల సిస్టమ్ వేరైపోతుంది, అంటే పని చేసే విధానం.
పనిచేసే విధానం దేని మీద ఆధారపడి ఉంటాయి? వారికి వచ్చే ఆలోచనలు మీదనే ఆధారపడి ఉంటాయి. వాళ్ళు తీసుకునే ఆహారం మీదే ఆధారపడి ఉంటాయి. వాళ్ళు నిద్రపోయే విధానం మీద ఆధారపడి ఉంటాయి. ఈ మూడు అంశాలు చాలా ప్రభావం చూపిస్తాయి మనిషి మీద. ఇప్పుడు సహజంగా ఎక్కువ మంది మేము పేషెంట్స్ని చూడడం కానీ, లేకపోతే నాకు వచ్చే ఫోన్స్ కాల్స్ కానీ, ఈ మనీ సీక్రెట్స్ ఆన్లైన్ క్లాసెస్ గురించి నేను వీడియోస్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి నాకు వచ్చే ఫోన్ కాల్స్ ఎలా ఉంటాయి అంటే, డబ్బు గురించి అడిగేవాళ్ళు అడుగుతారు, ఇంకొంతమంది పర్సనల్గా మాట్లాడతారు. మిమ్మల్ని వీడియోలో చూశాను, నాకు అమ్మలాంటి వారు మీరు. నాకు వెంటనే లోపల నవ్వు వస్తుంది. నాకున్నది ఇద్దరు పిల్లలే, ఆ ఇద్దరు పిల్లలకి నేను బాధ్యతలు నిర్వర్తించడానికే నానా నానా విధాలుగా పనులు చేసుకుంటా, నా పని నేను చేసుకుంటా ఉంటాను. ఇంకా మిమ్మల్ని ఎక్కడ కూతురు అన్నో కొడుకు అనుకోను అని అనుకుంటా. కాసేపు నవ్వుకుంటా నేనే మనసులో. చెప్తారనమాట. నేను ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాను ఈ మాట. మా హస్బెండ్ నాకన్నా 5 years 6 years పెద్దవారు. మా ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఉంది. ఆయన ఆలోచనలు నా ఆలోచనలు అసలు కలవడం లేదు అని చెప్పి ఈ మాట చెప్పి ఇంకా డెప్త్గా వెళ్తే బాగోదులేండి, పర్సనల్ విషయాలు కూడా చాలా చెప్తున్నారు. బట్ అవి నాకు చెప్పాలనే అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా వేరే వేరే విధంగా కలిసి ఉండాలా, చెప్పిన మాట వినాలా, వాళ్ళ వల్ల జీవితంలో నేను సంతోషం ఏం లేదు నాకు, ఎప్పుడు తాగుడు అని. ఇక్కడ నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మీ హస్బెండ్ గురించి చెడుగా వేరే వాళ్ళ దగ్గర మాట్లాడారు అనుకోండి, ఎవరి పొరువు అని నేను అనను, కానీ ఎవరి కుటుంబాన్ని బలహీనం చేసేసుకుంటున్నారు ఎవరు ఇలా మాట్లాడుతున్నారు అని అన్నా, మీకు కుటుంబంలో కష్టాలు సమస్యలు మీ భర్త ద్వారా భార్య ద్వారా ఎదురవుతున్నాయి అని అన్నా, ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టే ఉంటుంది. ఎందుకంటే మీ నుంచి రిలీజ్ అయ్యే ఎనర్జీస్ సరిగ్గా ఉండి ఉండవు. అంటే మీరు సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం, మీ ఆర్గాన్స్ బలహీనంగా ఉండటం, వాటి నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్ నైట్ నిద్రపోయినప్పుడు ఈ యూనివర్స్తో కలుస్తాయి. అంటే ఇక్కడ ఉన్న ప్రకృతిలో ఉన్న పంచభూతాల్లో కలిసి చాలా మెకానిజం ఉంటుంది. మీరందరూ లేదనుకుంటారు, తలరాత పుట్టగానే ఇక్కడ రాసేశారు బ్రహ్మదేవుడు, అలాగే జరుగు జీవితం అంటే. అది 100% తప్పు.
ఈరోజు ఎలా ఆలోచించామో, ఎలా ఆహారం తీసుకున్నామో దాన్ని బట్టే మరుసటి రోజు పనులు, విషయాలు, సంఘటనలు అన్నీ జరుగుతాయి. ఇది బాగా అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళు ఇది నా జీవితం, నేను బాగుండాలి అని బాధ్యత వహించారనుకోండి, చాలా అద్భుతంగా జీవిస్తారు. అందుకని ఫస్ట్ ఆరోగ్యం మీద ఫోకస్ చేసుకోండి. దీనిలో ప్రధాన పాత్ర పోషించేది ఏది అని అంటే అన్ని ఆర్గాన్స్ ఇంపార్టెంటే. ఫస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి చాలా చాలా నెగ్లెక్ట్ చేసామని కాబట్టి బాడీని శుభ్రం చేసుకోవాలి, డీటాక్సిఫికేషన్ చేసుకోవాలి. మేము ఆల్మోస్ట్ వచ్చిన ప్రతి పేషెంట్కి ఫస్ట్ ఏం చేస్తాము అంటే బాడీని డీటాక్సిఫికేషన్ చేస్తాం. నేను ఇందాక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఫస్ట్ మోషన్ ద్వారా వాళ్ళల్లో ఉన్న కఫాన్ని, అలాగే ఈ లార్జ్ ఇంటెస్టైన్ పెద్ద పేగుల్లో మనం మోషన్కి వెళ్ళిపోయాము అని అనుకుంటాం, కానీ పూర్తిగా వెళ్ళాం. ఆ మోషన్ అంతా క్లియర్ చేయడం, పసరంటారు, అప్పుడప్పుడు పసర వాంతులులాగా అవుతూ ఉంటాయి. ఆ పసర్ని తెమడలాగా ఉంటుంది. దీన్ని పేగుల్లో, పొట్టలో, మొత్తం బాడీలో ఉన్నది డీటాక్సిఫికేషన్ చేస్తాం. ఆ చిన్న ట్యాబ్లెట్స్ లాగా ఉంటాయి, అవి ఇచ్చి వాళ్ళు రెండో రోజుకి మూడో రోజుకి అసలు శరీరం చాలా తేలిగ్గా ఉంది, చాలా అసలు ఆనందంగా ఉంది, ఏ బాధ లేనట్లు అనిపిస్తుంది, నిద్ర బాగా పట్టింది అనేది చెప్తారు. కాసేపు చిన్న చిన్న విషయాల పట్ల మీరు నాలెడ్జ్ని పెంచుకోండి, ఈ శరీరం పట్ల నాలెడ్జ్ని పెంచుకోండి. ప్రతి విషయం పట్ల అవగాహన ఉండాలి ప్రతి మనిషికి. ఎవరికైనా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం, మొలలు, నిద్ర పట్టకపోవడం, చిన్న చిన్న విషయాలకి కోపం, విసుగు, చిరాకు, ప్రతి చిన్న విషయానికి ఏడవడం, మొలలు, ఇట్లాంటివి ఏమన్నా గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరంగా ఉండటం, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మా యొక్క కాంటాక్ట్ నెంబరు వీడియోలో ఉంది, చూడండి.
ఆ పిల్స్ కావాలనంటే నాకు ఫోన్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. అలాగే ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకోండి. ట్యాబ్లెట్స్ కాస్ట్ వచ్చి అవి కంప్లీట్లీ ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ అండి. 7702588806 phone number. Tablets cost వచ్చి 999 రూపాయలు. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. Any health problem, psychological problem, financial ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే ఏకైక చోటు universal life style. Thank you అండి.